నమస్తే అండి, welcome back to Godarolla Vantalu. ఈరోజు నేను టమాటో కాంబినేషన్లో mutton curry చేసి చూపించబోతున్నానండి. ఈ recipe మీకు హోటల్స్లో కూడా దొరకదండి. ఈ recipe కేవలం గోదావరి ఇళ్ళల్లో మాత్రమే దొరుకుతుంది. ప్యాన్లో ఆయిల్ వేసి హీట్ చేసుకోవాలండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత 2 ఉల్లిపాయలు చిన్న ముక్కలుగా కట్ చేసుకొని, అలాగే ఒక 2 పచ్చిమిరపకాయలు కూడా చీల్చి ఆయిల్లో వేసి వేయించుకోవాలి. పులుసు కదండి, దీనికి ఎక్కువ ఉల్లిపాయలు అవసరం లేదు. ఇప్పుడు ఉల్లిపాయల్ని మూత పెట్టి మగ్గిద్దామండి. మూత తీసి మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలండి. చూడండి, ఉల్లిపాయలు వేగినట్టున్నాయి కదా. ఇప్పుడు ఇందులో కొంచెం పసుపు వేసి కలుపుకోవాలి. పసుపు వేసి కలుపుకున్న తర్వాత ఇందులో మసాలా వేసుకోవాలి. ఈ మసాలా ఏంటంటే ధనియాలు, జీలకర్ర, వెల్లుల్లిపాయలు, అల్లం, కొబ్బరి ముక్క. ఈ మసాలా సరిపోతుందండి. మీరు mutton కి కొంచెం మసాలా కావాలి అని అనుకుంటే ఒక యాలక్కాయ, 2 లాం మొగ్గలు యాడ్ చేసుకోండి. కానీ గరం మసాలా లేకుండానే పులుసు బాగుంటుంది. ఇది ఒక్క స్పూన్ మసాలా అండి. పులుసు కదా, పులుసులో ఎక్కువ మసాలా వేయకూడదు. మసాలా వేసి మిక్స్ చేసిన తర్వాత ఈ curry కి సరిపడా ఉప్పు యాడ్ చేసుకోవాలి. అలాగే సరిపడా కారం కూడా వేసి మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో శుభ్రంగా క్లీన్ చేసి పెట్టుకున్న హాఫ్ కేజీ mutton వేసి మిక్స్ చేసుకోవాలి. మూత పెట్టి మగ్గనివ్వాలి. లో ఫ్లేమ్లో మగ్గనివ్వాలండి. మటన్లోంచి వాటర్ వస్తుందండి. ఆ వాటర్ అంతా ఇంకిపోయే వరకు మనం ఈ mutton ని ఉడకనివ్వాలి. చూడండి, mutton లో వాటర్ అంతా పోయి ఆయిల్ కనిపిస్తుంది కదా, మనకి mutton ఉడికిపోయినట్టే. ఇప్పుడు ఇందులో ఒక పావు కేజీ టమాటోలు చిన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇప్పుడు వీటిని ఒకసారి మిక్స్ చేసి మూత పెట్టి మగ్గనివ్వాలి. ఇప్పుడు మూత తీసి చూద్దామండి. టమాటో సాఫ్ట్ అయిపోయి ఉంటుంది. చూడండి, టమాటో సాఫ్ట్ అయిపోయింది కదా. ఇప్పుడు ఇందులో చింతపండు పులుసు చిక్కగా కాకుండా పల్చగా తీసుకొని వేసుకోవాలి, మీకు పులుపుకు సరిపడా. చింతపండు పులుసు వేసిన తర్వాత మూత పెట్టి ఉడికిద్దామండి.
చూడండి ఎంత బాగా ఉడుకుతుందో. ఇప్పుడు ఇందులో ఒక స్పూన్ పంచదార వేసుకుందాం. ఏ టమాటా చింతపండు పులుసులో అన్నా సరే ఒక్క స్పూన్ పంచదార వేసి చూడండి, చాలా బాగుంటుంది. పులుసు దగ్గరికి వచ్చేసిందండి. ఇప్పుడు ఇందులో ఫైనల్గా కొత్తిమీర యాడ్ చేసి మిక్స్ చేసుకుందాం. రెడీ అయిపోయిందండి mutton tomato pulusu. మా సైడు మాసం టమాటా పులుసు అని కూడా అంటారు.
మా recipe ని మీరు కూడా ట్రై చేయాలని కోరుకుంటున్నాను. ఈ recipe మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.